ఇవన్నీ తప్పనిసరిగా మేము ఒక కటింగ్ ఒకరిద్దరిని మనం సాలరీ సిస్టమ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి చేస్తారు కాబట్టి నేను ఇది మొత్తం మీద రెండు నెలలు కట్టేయండి, ఇది స్టార్ట్ చేస్తారు కట్టేస్తారు కాబట్టి తప్పనిసరిగా ఈ మన ఊరు చూసి అందరికీ మళ్ళీ కళ్ళు తెరవాలి, అట్లా పనిచేయాలి. దీంతో పాటు వేరే కూడా పీడీ గారు మేడం గారు కూడా చెప్తారు, వేరే తినే వస్తువులు కూడా ప్రయత్నం చేద్దాం. మీరు కొద్దిగా ఒక నెల సెట్ అయినాక అవి కూడా ఒకసారి చూడండి. బాధలు తెలుసు, మేము చెప్పిన కనీసం అర్థం చేసుకొని మీ భవిష్యత్తు కొరకు మీ పిల్లల కొరకు మనం బాగా చేసుకోవాలని మనం మేమందరం మీరు బాగున్నప్పుడే మేము సంతోషం అనిపిస్తూ ఉంటుంది, లేకుంటే ఏం కష్టం. మీరు అనుకుంటారు మన ఆయనకు ఐదు ఎకరాలు ఉన్నది, ఆయనకి ఇద్దరు పిల్లలు పిల్లలు కాగానే రెండున్నర ఖర్చు, వారికి ఒక పిల్ల కాగానే ఒక ఎకరానికి ఖర్చు, ఇది ఎంత బతుకుతారు చెప్పొద్దు. చదువు పని, లేకుంటే ఈ పని చదువు, అంతేనా? అందుకొరకే స్కూల్ తిరుగుతున్నాను నేను. ఏమంటున్నా, నాకు ట్రైనింగ్ రాకుండా మీకంటే మంచిగా నేను కుడతా అంటే నాకు ఆ ధైర్యం ఉంది, చేయగలుగుతాను. కటింగ్ ముఖ్యం, కటింగ్ బాగా నేర్చుకోండి. ఇప్పుడు బనీలు ఉన్నాయి ఇవన్నీ, వాళ్ళంతా ఎవరు బంగ్లాదేశ్ వాళ్ళు కుట్టిస్తారు. కంపెనీ అమెరికా వాడిది, కుట్టించుడు ఈడు, తొడుకుడు మనము, అంతేనా? ఇవన్నీ సరే వాడి కంపెనీ పేరు మీద అమ్ముతున్నారు కాబట్టి వాడు మనకు కూడా ఆర్డర్ చేయొచ్చు. వాడుగా మేము మాకు ఆర్డర్ ఇస్తే మేము కొంటాం అనుకోవచ్చు. మన శక్తి అట్లా పెరుగుతుంది. మీ లేడీస్ మీ ఆడవారు అనుకుంటే అన్ని చేసుకోవచ్చు, కొన్ని ఖచ్చితంగా మనం చేయాలి. అర్థమైందా? వేరే వాళ్ళు తినే బదులు మనది మనం తినుకుంటే ఆయిల్, ఆ దరిద్రుడు మంచి నూనె దాంట్లో ఖరాబ్ కాకుండా అవి ఇవి కెమికల్స్ వేసేసి మనకి యూజ్ చేస్తారు. దాంతో సగం బీమార్లు వస్తున్నాయి, రోగాలు, ఆ బీమార్లు.
ఇవన్నీ మేము ఆలోచిస్తున్నాం కానీ మీ అందరు వినే పరిస్థితులు లేరని బాధపడ్డా. అయినా మొన్న చెప్పాను బీడీ గారికి, ఆయిల్ కానీ ఇటువంటి ఒక పది రూపాయలు ఎక్కువైనా మన గానుగ నూనె పెట్టుకొని, అది కూడా ఇరవై ట్వంటీ డేస్ లోపల కన్జంప్షన్ కావాలంట, కరెక్టేనా? అంతకంటే ఎక్కువ రోజులు ఉండదు, మళ్ళీ అది ఖరాబ్ అవుతుంది. ఈ విధంగా కొన్ని నిబంధనలు ఉన్నాయి. మనం మంచి నూనె కూడా బయట కంట్రీలోకి వెళ్ళొస్తాయి. ఇప్పుడు ఆపిల్ మంచిదని తింటాం, సేపులు. ఆ సేపు పాడేది ఆరు నెలలు ఆ కెమికల్ ఈ కెమికల్ వేసి అది ఖరాబ్ కాకుండా వస్తాడు, అవి తింటాం మనం. మన దగ్గర పండించిన పండ్లు తినం, ఈ గిదేంద్ర మనదే అంటాం. అమెరికాకి వచ్చింది, ఓ మంచిగా తింటాం. అంటే ఏది బాగుంటుంది, ఏది మంచిగా ఉంటుంది, మనకి ఏది సూట్ అవుతుంది. మహారాష్ట్రలో రొట్టెలు తింటాం, అలాగే అన్నం మనం రొట్టెలు తింటే అరుగుతుందా? అన్నమే అరుగుతుంది. అట్లా కొన్ని ఏదైతే మనకు.